కాలం మారుతోంది. చిన్న కార్లతో పాటు పెద్ద కార్లకు డిమాండ్ పెరుగుతోంది. దీంతో చాలా కంపెనీలు ఇండియన్ మార్కెట్లో ఫ్యామిలీ కార్స్ను కూడా విరివిగా లాంచ్ చేస్తున్నాయి. కొత్త కార్లు ఎన్ని వస్తున్నప్పటికీ కొంతమంది నమ్మకమైన బ్రాండ్స్ మాత్రమే కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇందులో ఒకటి మారుతి సుజుకి కంపెనీకి చెందిన 3 రో MPV Ertiga car. Maruti Ertiga 2012లో భారతీయ మార్కెట్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి ఈ కారు ఏకంగా మిలియన్ అమ్మకాలు, అంటే 10 లక్షల అమ్మకాలను పొందగలిగింది. దీన్ని బట్టి చూస్తే మార్కెట్లో ఈ కారుకు ఉన్నటువంటి క్రేజ్ ఏంటో అర్థమవుతుంది. ప్రారంభంలో ఈ కారు ఎక్కువగా అమ్ముడు పోనప్పటికీ క్రమక్రమంగా సేల్స్ పెంచుకుంటూ 8 సంవత్సరాల 9 నెలల టైంలోనే ఈ ఫీట్ సాధించింది. అయితే చివరి 1,00,000 కార్ల విక్రయాలు మాత్రం కేవలం 8 నెలల సమయంలోనే జరిగాయని కంపెనీ వెల్లడించింది. మారుతి ertiga 2012లో లాంచ్ అయినప్పుడు అప్పట్లో ఖరీదైనటువంటి కారుగా ఉన్నటువంటి టయోటా ఇన్నోవాకు పోటీనిస్తూ అమ్మకాలను క్రమక్రమంగా పెంచుకుంటూ పోయింది. ముఖ్యంగా ప్రారంభంలో ertiga 1.3 litre diesel కలిగి ఉండేది. ఆ ఆప్షనే అమ్మకాల పెరుగుదలకు కారణమైంది. అయితే 2018లో సెకండ్ జనరేషన్ ertiga విడుదలైనప్పుడు 1.3 లీటర్ డీజిల్తో పాటు 1.5 లీటర్ డీజిల్ కారు కూడా అందుబాటులోకి వచ్చింది. అయితే BS6 ప్రమాణాలు అందుబాటులోకి రావడంతో డీజిల్ కార్ల ఉత్పత్తి తగ్గిపోయింది. దీంతో Ertiga car petrol and CNG ఆప్షన్స్తో అందుబాటులోకి వచ్చింది. దీంతో మార్కెట్లో మిగతా కంపెనీల కార్లకు పోటీనిస్తూ ఫ్యామిలీ కార్స్ కొనుగోలుదారులకు మొదటి ఆప్షన్గా నిలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ertiga LXI, VXI, ZXi మరియు ZXi plus లాంటి నాలుగు వేరియంట్లతో లభిస్తుంది. ముఖ్యంగా ప్రారంభ ధర 8,69,000 నుంచి 13,03,000 మధ్య ఈ వేరియంట్ల ధరలు అందుబాటులో ఉన్నాయి.